ఇక ఎందుక జగనాలు, ఇక చూసుకో, ఆఖరికి నీ పార్టీ ఎమ్మెల్సీ కూడా నీ పాడైపోను, మేము ఇంట్లో ఉంటేందుకు లేకుంటే ఎందుకు? నాలుగేళ్ల సంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు, జనాలు ఇబ్బందులు పడుతున్నారు అని సమస్యల మీద స్వయానా ఎమ్మెల్సీ నేను చెప్తేనే వినకపోతే ఎవరు చెప్తుంటాడు? ఇక ఈ మాత్రం దానికి నాకు ఎమ్మెల్సీ ఎందుకు, నా కథ ఎందుకు అని పార్టీ కూడా వారేదు, నీ గాలిపంక పార్టీ గాలికి పోను అని చెప్పని సొంత పార్టీ ఎమ్మెల్యేలు దుమ్మెత్తిపోస్తున్న జగన్ రెడ్డి మాత్రం కించిత్ పట్టించుకోడు. ఎందుకంటే ఇక దగ్గర పడ్డది కదా టైము, ఇక అందుకనే ఏమన్నా అనుకోరా, సో ఇక ఉన్నదే నాలుగు నెలలు నాదేం పోయింది అన్నట్టుగా నిమ్మకు నీరెత్తనంటున్నాడు కాక. మొత్తం మీద జగనాలు కాక ఏదున్నా ఏ వన్ నెంబర్ వన్ నువ్వే. మొత్తం మీద ఏపీని ఇంత అద్భుతంగా ఐదేళ్లలో తీర్చిదిద్ది దేశంలో ఇంత పేరు తీసుకొచ్చినావంటే ఇంకేం కావాలి నీకు? సొంత పార్టీ వాళ్ళే నీ మీద నిప్పులు పోస్తాం అన్నంత మాట్లాడుతున్నారు అంటే ఇకేమయ్యా నీకు దండం పో. ఇకేమున్నదయ్యా, ఈ జవడాల మారి గాలిపంక పార్టీలో ఆ ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీకి కూడా పడతలేదు చూడురి. నడువ నడువనే సరిపోనున్నది కోల్డ్ వారు. M L A Kasu Maheshwar Reddy versus M L C Janga Krishnamurthy political కాక రేపుతుందనుకో రాదిరి. ఇక ఈయన మాట మొత్తం సర్కారు అధికారులు ఇంటనే ఇంటలేరు. అయితే ఇక నా మాటనే లెక్క పెడతలేరు ప్రభుత్వ అధికారులు, మరి నేను ఎందుకు ఎమ్మెల్సీ అని జంగా కృష్ణమూర్తి ట్విట్టర్ పిట్టల ఆవేదన మొత్తం వ్యక్తం చేసిండు. అరే రే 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 నాలుగేళ్ల నుంచి ఒక్క రైతు సమస్య కూడా రెవెన్యూ అధికారులు తీర్స్తలేరా, నేను చెప్తే లెక్కే పెడతలేరు, నా మాటకు విలువే ఇస్తలేరు అని చెప్పి వైసీ ఎమ్మెల్సీ ఆరోపించిండు అనుకో రాదురి. ఎన్ని మాటలు చెప్పినా అధికారులు ఆయనతో నన్ను చెవు మీద పెడతారు, చెవు మీద పేరు మారతలేదు, నన్ను శంకమే చేస్తలేరు, మరి నేను ఏమిట్టుకున్నట్టు ఏమి సంగతి అనే దాని మీద మస్తు ఆవేదన చెందుతున్నాడు. అయినా దగ్గర పడ్డ కాలానికి దీపం ఎక్కువ అన్నట్టు ఏందో ఈ లొల్లులు పాడైపోను. ఇక ఇప్పటికే జగనాలు చేస్తున్న కథ మీదకెళ్ళి రాజీనామాలు, ఆరోపణలు, సొంత పార్టీలే ముసలాలు ముడుతుంటే ఇక మళ్ళీ మీదికెళ్ళి ఇగో ఇదో ముచ్చట ఉన్న చూడురి. ఇక సర్కారు అధికారులు నన్ను అసలు శంకమే చేస్తలేరు, పట్టించుకుంటలేరని అధికారులు ఎమ్మెల్యే మాట వినుకుంటా నన్ను మొత్తమే లెక్క పెడతలేరు అనుకుంటా మండిపడ్డాడు అనుకో రాదిరి. ఇక ప్రజాప్రతినిధి అంటే అధికారులు లెక్క చేయకపోతే మేము ఏమిట్టుకున్నట్టు, ఇక మా ముచ్చట వినకపోతే సామాన్య ముచ్చట ఏడే ఇంటట్టు. ఇక ఎంతసేపు జగన్ చెప్పింది, ఎమ్మెల్యే చెప్పింది మీరు మీరే ఉండుర్రి, ఇక మేము ఏంటంటే నామకే వాస్తే పేరుకే దోస్తే అన్నట్టుంటాము, లేకపోతే ఏందుల్లా మాకు ఇదని చెప్పని ఎమ్మెల్సీ మండి మండి పడ్డాడు అనుకో రాదిరి. ఈ చలికాలం కూడా సరిపోను. అగో గంత కోపాలు ఉన్నాయి, గంత తాపాలు ఉన్నాయి లోపల లోపట్ల. మళ్ళీ మీదికెళ్ళి జగన్ రెడ్డి చెప్పే నీతి ముచ్చట ఎట్లుంటాయి అగో గదన్నట్టు. ఇక ఏదున్నా ఇంకో నాలుగు నెలల కాలం ఏమున్నదుల్లా, ఉరుకులాడు ఉరుకులాడు బర్లగాస్తే పొద్దుకుతుందా, పొద్దుకటాలకే పొద్దుకుతుంది. ఎంత ఉరుకులాడినా జనం చేతిలోనే అసలు కాతుంది. జనం ఎటువైపు ఉన్నారు, గాలిపంక పార్టీ గాలి ఎటు తిరుగుతున్నది మొత్తం ఏపీ జనాలకు ఎరుకున్న ముచ్చటేనా. ఇక దాని మీదకి వెళ్ళి ఇక ఈ ఎమ్మెల్సీ బాధపడితేంది, ఎమ్మెల్యే ఆరంభం చూపిస్తేంది, ఏమైతేంది, ఇక నాలుగొదిలేగా సంబడం అని ఏపీ జనాలు అనకనే అనుకొస్తున్నారు అనుకో రాదు.